శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాల పెద్దమ్మ సురారులమ్మ కడుపారెడి బుచ్చినయమ్మ దన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఈవుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. శ్రీ గురుభ్యో నమః. మాతాపితృభ్యో నమః. ఇంతకుముందు వీడియోలో మనం పంచాంగంలో మొదటి అంశమైనటువంటి తిథి గురించి తెలుసుకున్నాం. తిథుల్లో ఏ తిథిలో ఏ పని చేయొచ్చు అనే విషయాన్ని మనం చర్చించుకున్నాం. తిథేశ్చ శ్రీమాప్నోతి అనగా తిథి ద్వారా మనకి సంపద లేదా ధనము లేదా శ్రేయస్సు కలుగుతుంది అని మన పెద్దలు వాక్రుచ్చారు. మరి పంచాంగంలో ఇప్పుడు రెండో అంశమైనటువంటి వారం గురించి తెలుసుకుందాం. ఈ వారము ఏ విధంగా నిర్ణయించాలి అనే దాన్ని గురించి తెలుసుకుంటే మనకి ఋగ్వేదంలోనే దీని యొక్క విషయం తెలుస్తుంది. వారాద్వాయుష్యవర్ధనం అన్నారు. అనగా వారము ద్వారా ఆయుష్ లభిస్తుంది, ఆయుష్ సిద్ధిస్తుంది. అనగా మనం గనక ఏదైనా ఒక ముహూర్తాన్ని నిర్ణయించేటప్పుడు తప్పనిసరిగా ఈ పంచాంగంలో ఉన్నటువంటి ఐదు అంగముల్ని తీసుకుంటే మొదటి రెండు అంగములు కూడాను, మొదటిది తిథి, తరువాతది వారము, ఈ రెండింటి ద్వారా శ్రేయస్సు మరియు ఆయుష్ రెండూ లభిస్తాయని తెలుస్తోంది. అందుకనే ముహూర్తాన్ని నిర్ణయించేటప్పుడు ఈ యొక్క తిథి వారము కూడా చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటాయి. మరి ఈ వారం గురించి మనకి ఋగ్వేదంలో ఏమని చెప్పారు? అది ఋగ్వేదంలో ఒకటవ మండలం నూట అరవై నాలుగవ సూక్తం అరవై ఆరో రుక్కులో తెలిపారన్నమాట. ఏమని చెప్పారంటే, అస్య వామస్య పవితస్య హోతు స్తస్య భ్రాతా మధ్యమో ఆస్త్వస్నః తృతీయో భ్రాతా ఘృతపృష్ఠో అస్యాత్రాపశ్యం విస్పతిం సప్తపుత్రం అన్నారు. అనగా విశ్వపతికి ఏడుగురు పుత్రులు ఉన్నారని, చక్రాకృతిలో ఉన్నటువంటి ఈ పుత్రులను అనగా గ్రహాలను వామ పద్ధతిలో ఇద్దరిని విడిచి తృతీయుణ్ణి గ్రహించాలని, ఆ విధంగా పరిగ్రహింపబడేవాడి ఒక్కొక్క రోజుగా కేటాయించి ఈ పద్ధతినే ఏడుగురు పుత్రులను గ్రహించి ఆ ఏడుగురికి ఏడు రోజులు కేటాయించాలని నిర్ణయించారు. అంటే ఏ విధంగా అంటే, ఉదాహరణకి మనం ఈ చక్రాకృతిలో ఉన్నటువంటి ఈ పద్ధతిని తీసుకుందాము. దీంట్లో ఎలా ఉంటుందంటే, మనం చంద్రుడు, శని, గురుడు, కుజుడు, రవి, శుక్రుడు, బుధుడు, దీన్ని గనక మనం లెక్కలోకి తీసుకుంటే గనక వామాకృతిలో అని చెప్పేసి అనగా యాంటీ క్లాక్ వైజ్ అనమాట. ఉదాహరణకి మనం సోమవారం తీసుకుందాము. సోమవారానికి అధిపతి చంద్రుడు. మరి చంద్రుడి నుంచి గనక వామ పద్ధతిలో తీసుకుంటే చంద్రుడు, ఇక్కడ శని, గురుడు, మూడవ గ్రహము కుజుడు అనగా మంగళవారము. మళ్ళీ అక్కడి నుంచి రెండు గ్రహాలు వదిలిపెట్టి మూడో గ్రహాన్ని తీసుకోవాలి. అంటే రవి మరియు శుక్రుడు, మూడో గ్రహము బుధుడు అనగా బుధవారము. ఇక్కడి నుంచి రెండు గ్రహాలను వదిలిపెట్టి మూడో గ్రహాన్ని తీసుకోవాలి. అనగా చంద్రుడు, శని, గురుడు అంటే గురువారము. ఇక్కడి నుంచి రెండు గ్రహాలు వదిలిపెట్టి అంటే కుజుడు, రవి వదిలిపెడితే తర్వాత శుక్రుడు అనగా శుక్రవారము. ఇక్కడి నుంచి రెండు గ్రహాలు వదిలిపెట్టి మూడో గ్రహాన్ని కనుక గ్రహిస్తే ఇక్కడ బుధుడు, చంద్రుడు, తర్వాత గ్రహం శని అంటే శనివారము. ఇక్కడి నుంచి రెండు గ్రహాలు వదిలిపెట్టి మూడో గ్రహాన్ని తీసుకుంటే గురుడు, కుజుడు, రవి అనగా ఆదివారము. ఈ విధంగా మన పెద్దలు మన వేదాల్లోనే ఈ విషయాన్ని గురించి చర్చించడం జరిగింది. ఇదే విధంగా ఇంకొక పద్ధతిలో కూడా మనం దీన్ని తీసుకోవచ్చు. అది ఎలా అంటే, మందామరేజ్య భూపుత్ర సూర్య శుక్రేందు జేందవ పరిభ్రమంత్యద్యోధస్థ సిద్ధ విద్యాధరాధరా మందాదధ క్రమేణ స్యుః చతుర్థ దివసాధిపాః హోరేశా సూర్యతనయాత్ అదోధ క్రమశస్తథా అని మొత్తం మనకి గ్రహ కక్షలు ఏడు. అవి ఏ విధంగా ఉంటాయంటే శని, గురు, కుజ, రవి, శుక్ర, బుధ, చంద్రుడు. ఈ విధంగా మనకి కక్షలు ఉంటాయన్నమాట. మరి ఉదాహరణకి మనం ఆదివారం తీసుకుందాము. ఆదివారము అంటే రవి అధిపతి. రవి నుంచి లెక్క వేసుకోండి. రవి హోర తరువాత మనకు వచ్చేది శుక్రహోర, శుక్రహోర తర్వాత బుధహోర, బుధహోర తర్వాత చంద్రహోర, చంద్రహోర తర్వాత శనిహోర, శనిహోర తర్వాత గురుహోర, గురుహోర తర్వాత కుజహోర. ఈ విధంగా ఏడు హోరలు అయిన తర్వాత తిరిగి మళ్ళీ అవే ఆవృతం అవుతాయి. ఆ విధంగా మూడు ఆవృతాలు గణిస్తే మనకి మూడేళ్ళు ఇరవై ఒకటి గంటలు గడుస్తాయి. హోర అనగా గంట అని అర్థం. ఆ ఏడు మూడు ఆవృతాలు గడిచిన తర్వాత తర్వాత తిరిగి ఇరవై రెండో హోర మళ్ళీ రవిహోర అవుతుంది. ఇరవై మూడో హోర శుక్రహోర అవుతుంది. ఇరవై నాలుగో హోర బుధహోర అవుతుంది. అనగా ఇరవై ఐదవది అంటే మరుసటి రోజు ఉదయానికి సూర్యోదయానికి చంద్రహోరతో ప్రారంభమవుతుంది. అనగా ఆ రోజు సోమవారము. ఈ విధంగా మనకి మన పెద్దలు ఎంతో లెక్కలు కట్టి ఒక పద్ధతిగా, ఒక సిస్టమేటిక్గా ఈ యొక్క వారాల్ని మనకి తెలియజేశారు. మరి ఈ వారాల్లో చేయదగినటువంటి పనులు ఏంటి అంటే మనకి ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శనివారాలు. ఈ ఏడు వారాల్లో మనం చేయదగినటువంటి పనులేంటో ఒక్కసారి చూద్దాము. అదేంటంటే ఆదివారం రాజకార్యములు, ఉద్యోగ ప్రయత్నములు, కోర్టు పనులు, విక్రయ పనులు మరియు విద్యారంభం, సీమంతములకు శుభం. మీరు బాగా కనుక గమని గమనిస్తే ఆదివారం రోజు వివాహానికి కానీ ఉపనయనానికి కానీ మన పెద్దవాళ్ళు ఇవ్వలేదు. దాన్ని మనం గుర్తించాలి. తదుపరి సోమవారం. సోమవారం నాడు అన్నప్రాసన, కేశఖండన, అక్షరాభ్యాసం, యాత్రలు, బావులు తవ్వుటకు, ప్రతిష్టాదులు, విత్తనములు చల్లుట, ఉద్యోగ ఉపనయన గృహారంభములకు శుభం. మంగళవారము శుభకార్యములకు మంచిది కాదు. అగ్ని సంబంధమైనటువంటి పనులు, పొలం దున్నుట, అప్పు తీర్చుట, సాహస కార్యములు, ఆయుధ విద్యలకు మంచిది. బుధవారము సమస్త శుభకార్యాలకు, ప్రయాణాలకు, నూతన వస్త్రధారణకు, గృహారంభ గృహప్రవేశ దేవతా ప్రతిష్టాదులకు, హలకర్మ, విత్తనములు చల్లుటకు, క్రయ విక్రయాది వ్యాపారాది పనులకు, అప్పు చేయుటకు, ఉద్యోగములో చేరుటకు మంచిది. గురువారము సమస్త శుభకార్యములకు మంచిది.
వివాహ యాత్రాదులకు, నూతన వస్త్ర ఆభరణ ధారణకు, గృహారంభ గృహప్రవేశ దేవతా ప్రతిష్టాదులకు, చెరువులు తవ్వుటకు మరియు పదవీ స్వీకారం చేయుటకు మంచిది. శుక్రవారము వివాహాది శుభకార్యాలకు, పంచదశ సంస్కారాలకు, క్రయ విక్రయాది వ్యాపారాలకు, ఔషధ సేవకు, స్త్రీలకు సంబంధించిన కార్యక్రమాలకు, లలిత కళలు అధ్యయనము చేయుటకు మంచిది. శనివారము ఇనుము ఉక్కు సంబంధిత పనులకు, నూనె వ్యాపారమునకు, స్థిరాస్తులు అమ్ముటకు, ఉద్యోగ స్వీకరణకు మంచిది. గృహారంభ గృహప్రవేశ వివాహాదులకు మధ్యము. ఈ విధంగా ఏడు వారాలకి మన పెద్దలు ఈ విధంగా సూచించడం జరిగింది, ఈ ఈ శుభకార్యాలు చేసుకోవచ్చు అని. ఇదే విధంగా మరి ఇప్పటిదాకా మనము రెండు అంశముల గురించి తెలుసుకున్నాము. ఒకటి తిథి, రెండు వారము. ఈ రెండు గనక కలిస్తే, అంటే తిథి వారము, ఏ ఏ తిథి ఏ ఏ వారము కలిస్తే మనం శుభకార్యాలు చేయకూడదు అనే విషయం తెలుసుకుందాము. అదేంటంటే శనివారము షష్ఠి, శుక్రవారము సప్తమి, గురువారము అష్టమి, బుధవారము నవమి, మంగళవారము దశమి, సోమవారము ఏకాదశి, ఆదివారము ద్వాదశి శుభకార్యాలకు పనికిరాదు. దీనిని క్రకచ యోగము అని చెప్పేసి అంటారన్నమాట. అదేవిధంగా సప్తమి ఆదివారము, పాడ్యమి బుధవారము శుభకార్యాలకు నింద్యము. దీన్ని సంవర్త యోగాలు అని చెప్పేసేసి అంటారన్నమాట. ఓం పృథివీ శాంతి, అంతరిక్షకం శాంతి, దిశాశాంతి, అంతర్దిశాశాంతి, అగ్నిశాంతి, వాయుశాంతి, ఆదిత్యశాంతి, చంద్రమా శాంతి, నక్షత్రాణి శాంతి, ఆపశాంతి, ఓషధయ శాంతి, వనస్పతయ శాంతి, గోశాంతి, అజాశాంతి, అశ్వశాంతి, పురుషశాంతి, బ్రహ్మశాంతి, బ్రాహ్మణ శాంతి, శాంతిరేవా శాంతి, శాంతిర్మే అస్తు శాంతి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.